కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ ముస్లిం మైనారిటీలను అన్ని రకాల ఆదుకునేందుకే తాము మేనిఫెస్టో ఆవిష్కరించినట్లు తెలియజేశారు.
మైనారిటీ సహోదరులకి ఏవైతే చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాలు ఇదివరకే చర్చించాము, వాటిని మేనిఫెస్టో రూపంలో ఇవాళ మేనిఫెస్టో రిలీజ్ చేసి ఆ పాంప్లెట్ని ప్రతి ఒక్క ఇంటికి తీసుకుపోయే కార్యక్రమం మా తెలుగుదేశం మైనారిటీ కుటుంబ సభ్యులు తీసుకొని ఉన్నారు. వారు అడిగినవన్నీ మీకు ఇప్పుడు ఏదైతే మనం ఇవ్వబోతాం అనేది మేనిఫెస్టోలో ఉంటుంది. మరీ ముఖ్యంగా మైనారిటీ సహోదరులందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్నారు ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కావచ్చు, ఆ వైఎస్ఆర్ ప్రభుత్వం కావచ్చు. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలిసే కాడికి ఓటమి భయం తప్పదని భావించి అనేక రకాలుగా కొందరు ఉంటారు ఎడ్యుకేటెడ్ మైనారిటీస్, వాళ్ళకి తెలిసి ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో అలాగే దేశంలో కూడా ఏం జరుగుతుంది అని. కొద్దిగా ఎక్కడైతే చదువురాని మైనారిటీస్ ఉంటారో వారిని కన్ఫ్యూజ్ చేయడమే ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకొని బీజేపీ పొత్తు పెట్టుకున్నారు. కాబట్టి సిఏఏ అనేది కావచ్చు, లేదా 4% రిజర్వేషన్ని తీసేస్తున్నారు అని చెప్పి ప్రచారం చేస్తూ అభద్రాభావం కల్పిస్తున్నారు. కాబట్టి మా తెలుగుదేశం మైనారిటీ వింగ్ ఏదైతే ఉందో మాకు రాష్ట్ర స్థాయి నాయకత్వంలో కూడా మైనారిటీస్ కొన్ని ఇంపార్టెంట్ అంశాలని తెలుగుదేశం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే మా చిత్తూరు కమిటీ కూడా ఒక కొన్ని మంచి కార్యక్రమాలు ఏవైతే మన చిత్తూరు పట్టణంలో ఉన్న మైనారిటీస్కి అవసరాలో వాటిని గుర్తించి ఒక కమిటీలో చర్చించి మేనిఫెస్టోగా తయారు చేయడం జరిగింది. కాబట్టి ఎటువంటి మైనారిటీ సహోదరులు కంగారు పడాల్సిన అవసరం లేదు. బీజేపీ ప్రభుత్వం ఏ ఒక్క కులాన్ని కానీ మతాన్ని కానీ ద్వేషించడం ఉండదు. వారి వారి యొక్క పార్టీ సిద్ధాంతాలని బట్టి వారి మతానికి ప్రయారిటీ కల్పించింది తప్పితే ఇంకొక కమ్యూనిటీని కానీ ఇంకొక రిలీజన్ని కానీ ఎక్కడ ద్వేషించిన చరిత్ర లేదు భారతదేశంలో. కాబట్టి వాళ్ళు ఎవరు భయపడకుండా రానున్న రోజుల్లో కూటమి అభ్యర్థి అయిన నాకు మా ఎంపీ గారు ఇప్పుడే మీకు అన్ని విషయాలు క్షుణ్ణంగా మా ఎంపీ గారు చెప్పారు మీకు. కాబట్టి మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం.
చిత్తూరు మైనారిటీ ప్రజల్ని కోరుకునేది ఒక్కటే, మేము మీకు అండగా ఎంపీ గారు నేను ఉంటాను. అలాగే మా తెలుగుదేశం మైనారిటీ కమిటీ కూడా ఉండి ఎటువంటి ఆటంకాలు లేకుండా, మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి కార్యక్రమాలు చేపట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల పైన ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మేనిఫెస్టో రిలీజ్ చేసి మేము పాంప్లెట్ ఇస్తాం. ఆ విధంగా దాంట్లో మేము ఏవైతే చెప్పామో వాటిని పూర్తి చేసే బాధ్యత మాకు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.